ఏమ్మా బాగుండారా? ఈరోజు మనము కేరళ స్టైల్ దోశ ఎలా చేసుకోవాలో చూద్దామా. 2 టెంకాయలు అయితే కొట్టుకున్నాను. ఒకటి ముదిరింది కాబట్టి తురుముకునేసినాను, ఒకటి లేతది కాబట్టి కట్ చేసుకున్నాను. 2 గ్లాసుల బియ్యము తెల్లారే నానబెట్టుకున్నాను. నేనైతే ఇంటి బియ్యం నానబెట్టుకున్నాను, పచ్చి బియ్యము. ఇది మిక్సీకి పట్టించుకుందాము. ఆ ముక్కలంతా మిక్సీకి వేసినాం కదా, ఇందులోనే బియ్యం వేసి బాగా మెత్తగా పట్టించుకొని అలాగే నైట్ అంతా ఉంచేసి తెల్లారితో కొద్దిగా సోడా సాల్ట్ వేసి కలుపుకొని దోశ చేసుకుందాము. సారీ అండి, నేను సోడా సాల్ట్ వేసుకునేది అయితే చూపించలేదు, వీడియో తీయలేదు, అందుకే చెప్తున్నాను. సరిపడా సాల్ట్ కొద్దిగా సోడా అయితే వేసుకున్నానండి. పెనము చూసారా, ఇది నేను ఇంట్లో ఫ్రై చేసుకునే పెనం అండి ఇది. అయితే వెళ్ళాపానికి తనీగా పెనమైతే ఉంటుంది. నేను అలా తీసుకోలేదు, ఎందుకంటే నాకు దీంట్లోనే చాలా మందంగా ఘనంగా ఉంటుంది పెనం అయితే చూడండి. అందువల్ల నేను దీంట్లోనే వేసుకుంటాను ఎప్పుడు. చాలా బాగా వస్తుంది వెళ్ళాపం దీంట్లో. చూసారండి, ఈ విధంగా పోసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఎందుకంటే మేము కేరళలో ఉన్నాము, అక్కడ చూసి నేర్చుకొని చేసినాను. అయితే చాలా బాగుంటుంది. వాళ్ళైతే దానికి వెళ్ళాపం అయితే రెడీ అయిపోయిందండి. నాకైతే కొబ్బరి చట్నీతోనే నాకు ఈ దోశ నచ్చుతుంది. కొంతమందికి ఇప్పుడు టెంకాయ పప్పు దోశలో అందులోనూ వేసి రుబ్బినాను కాబట్టి కొంతమందికి దిగదు అంటారు కదా. టెంకాయ చాలా మంచిదండి తింటే. టెంకాయ చట్నీ లేదా కారం చట్నీ కూడా చేసుకోవచ్చు. ప్లీజ్ అండి, నా దోశలు మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.